ఫిబ్రవరి 3వ తేదీన ఏలూరులో ఉమ్మడి గోదావరి, కృష్ణా జిల్లాల వైఎస్ఆర్సీపీ సిద్ధం సభ నిర్వహించనున్నట్లు party regional coordinator MP Peddireddy Mithun Reddy చెప్పారు. ఏలూరు జిల్లా దెందులూరులో నిర్వహించనున్న వైఎస్ఆర్సీపీ క్యాడర్ సమావేశ ఏర్పాట్లను ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ మంత్రి Allanani, CM programme coordinator Talasila Raghuram, party senior నేత పుత్తా ప్రతాప్ రెడ్డి, ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి పరిశీలించారు. ఈ సందర్భంగా సమావేశానికి సంబంధించిన ఏర్పాట్లపై అధికారులు పోలీస్ శాఖకు పలు సూచనలు చేశారు. ఫిబ్రవరి 3వ తేదీన మధ్యాహ్నం 2 గంటలకు సమావేశం జరగనుందని, ఈ సందర్భంగా పార్టీ క్యాడర్ మీటింగుకు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరవుతారని ఎంపీ మిథున్ రెడ్డి చెప్పారు. ఉమ్మడి గోదావరి, కృష్ణా జిల్లాల వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఈ సమావేశానికి లక్షలాదిగా హాజరవుతారని వివరించారు. రాబోయే ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పార్టీ కేడార్కు సీఎం వైఎస్ జగన్ దిశానిర్దేశం చేస్తారన్నారు. 2024 ఎన్నికల్లో ఉమ్మడి గోదావరి, కృష్ణా జిల్లాలను వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు ఏలూరు జిల్లాలో, ఈస్ట్, వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఇంత పెద్ద మీటింగ్ జరిగి ఉండకపోవచ్చన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సీఎం వైఎస్ జగన్ అభిమానులు సభకు హాజరై జయప్రదం చేయాలని కోరారు.
జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు. జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు.
రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు, రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు. అన్నం కాదు బతుకంటే అన్నే అంటూ మారాడు. చెమటలు చెరపని అలసట ఎరగని చిరునవ్వుకు చిరునామా ఇతడు.
యువతా సహోదరుడు, జనతా సహాయకుడు, యువతా.
2 గంటలకు గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఈ ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో జరిగే కాడర్ మీటింగ్కి హాజరవుతారు. ఉమ్మడి వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాల నుంచి కాడర్ అందరూ కూడా ఈ మీటింగ్కి హాజరవడం జరుగుతుంది. లక్షలాది మంది ఈ మీటింగ్కు హాజరవడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఏలూరు జిల్లాలో కానీ లేకపోతే వెస్ట్ గోదావరిలో ఇంత పెద్ద మీటింగ్ జరిగిండకపోవచ్చు. సో ఈ భారీ మీటింగ్కి ముఖ్యమంత్రి గారు వచ్చి రాబో ఎలక్షన్లకు కాడర్ అందరు కూడా దిశానిర్దేశం చేస్తారు. ఏ విధంగా సన్నద్ధ ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా ఈ ఉత్సాహంతో రాబో రోజుల్లో పార్టీ ఈ మూడు జిల్లాల్లో కూడా బ్రహ్మాండంగా రాబో ఎలక్షన్లో పర్ఫామ్ చేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తాను. ప్రతి ఒక్క వైఎస్ఆర్ అభిమానిని, జగనన్న అభిమానిని అందరూ కూడా ఈ మీటింగ్కి హాజరవ్వాలని చెప్పి మీడియా ద్వారా కోరుతున్నాము. అదేవిధంగా YSR Congress party నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ సభని జయప్రదం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏ విధంగా వారిద్దరూ కలిసి అత్యధికంగా కుట్రలు చేసేటువంటి కార్యక్రమం కొనసాగుతుందో మనకందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా మన YSR Congress party కార్యకర్తలకు, నాయకులు అందరికీ కూడా. ఇటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కేవలం ఈ రెండు జిల్లాల మీదే, అంటే కేవలం కులాన్ని అడ్డుపెట్టుకుని కుల రాజకీయాలతో ఓట్లు దండుకోవాలన్న ఆలోచనతో ఈ రెండు జిల్లాల మీదే ప్రత్యేకంగా ఆయన చేసినటువంటి యాత్ర కూడా ఎక్కువగా ఈ రెండు జిల్లాల మీదే ఆయన కూడా ఈ యాత్ర పేరు మీద ఆ మధ్య కార్యక్రమం కూడా చేయటం జరిగింది. కాబట్టి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి YSR Congress party కార్యకర్తలందరూ కూడా మరింత అప్రమత్తంగా, ఏదైతే చంద్రబాబు నాయుడు గారి చేతిలో కీలుబొమ్మగా మారి పవన్ కళ్యాణ్ గారు ఈ విధమైనటువంటి దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఉన్నాడు, అవన్నీ కూడా ఎదుర్కొంటూ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడేటువంటి ఈ కార్యక్రమంలో వారందరూ కూడా భాగస్వాములు కావటానికి సిద్ధంగా ఉన్నారు. YSR Congress party కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి మరి ప్రతి ఒక్క YSR Congress party కార్యకర్త కూడా ఈ కార్యక్రమానికి హాజరవటం ద్వారా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటం ద్వారా జగనన్న సైనికులుగా, YSR Congress party కార్యకర్తలుగా ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసేటువంటి పోరాటాల్లో ఆయనతో పాటు ఉంటాం, ఆయనకు అండగా ఉంటాం. రానున్నటువంటి ఎన్నికల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి నినాదం ఉందో ఈ 175కు 175 అసెంబ్లీ స్థానాలు కూడా గెలిపించి తీరుతామన్న నమ్మకాన్ని ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వటం ద్వారా మరి ఈ సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్క YSR Congress party కార్యకర్తను కూడా కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.